బీహార్లో ఒక ఘట్టం అయితే ముగిసిపోయింది ఈ రోజుతోటి. అంటే ఒక దశ ఎల్లుండి ఆరవ తారీఖున జరగబోయేటటువంటి ఎన్నికల ప్రచారం అయితే ముగిసిపోయింది. మొత్తం పద్దెనిమిది జిల్లాల్లో నూట ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలకు ఎల్లుండు గురువారం రోజు అయితే ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ తర్వాత నవంబర్ పదకొండవ తారీఖున ఏమొచ్చేసి ఇరవై జిల్లాల్లో ఉన్నటువంటి నూట ఇరవై రెండు నియోజకవర్గాల్లో ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ఇప్పటికైతే ఈ నూట ఇరవై ఒకటికి సంబంధించి ఎన్నికల ప్రచారం అయితే ముగిసిపోయింది ఈ రోజుతోటి. మళ్ళీ రేపు ఎక్కడా కూడా ప్రచారం చేయడానికి లేదు. ఒకవేళ ఎవరైనా ప్రచారం అలా చేస్తే గనక, అది నిరూపించితే గనక వాళ్ళ యొక్క అభ్యర్థత్వాన్ని కూడా రద్దు చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎల్లుండి ముగిసిపోయిన తర్వాత ఆ తర్వాత నుంచి మళ్ళీ మిగతా నూట ఇరవై రెండు నియోజకవర్గాలకైతే ప్రచారం చేసుకోవచ్చు. ఇటు ఎన్డీఏ తరపు నుంచి నరేంద్ర మోదీ, అమిత్ షా, యోగి ఆదిత్యనాథ్, ఇంకా చాలా మంది స్టార్ క్యాంపెయినర్లు అయితే ప్రచారం చేశారు. అటు మహాగఠబంధన్ నుంచి రాహుల్ గాంధీ, తేజస్వి యాదవ్, ప్రియాంక గాంధీ, ఖర్గే, మరికొంతమంది చాలా మంది స్టార్ క్యాంపెయినర్లు అయితే ప్రచారం చేయడం జరిగింది. ఇలా మొత్తానికైతే ఎవరి వైపు ఓటర్లు ఉన్నారన్నది మాత్రం ఎవరికి తెలియడం లేదు. ఎవరికి వాళ్ళే మేము గెలుస్తామంటే మేము గెలుస్తాం అనుకుంటున్నారు. కానీ వాస్తవానికి ఇప్పుడు అక్కడ ఎన్డీఏకి గెలుపు అవకాశాలు ఉన్నట్లుగా కనిపిస్తున్నా ఇటు మహాగఠబంధన్ కూడా తీవ్రమైనటువంటి పోటీ ఇస్తుంది. ఇక ఎన్నికల ప్రచారంలో వాగ్దానాలు కూడా రెండు పార్టీలు బాగా ఇచ్చాయి. అందులో ఆర్జేడీ అయితే చాలా ఎక్కువ వాగ్దానాలు అయితే ఇచ్చింది. అంటే అవి అమలు చేయడానికి అవకాశం లేనటువంటి వాగ్దానాలు అయినా సరే ప్రజల్లో ఒక ఆశ అయితే ఉంటుంది కదా. ఆ విధంగా ఒక విధంగా ఆర్జేడీకి అయితే అది ప్లస్ పాయింటే. కాకపోతే ప్రజలు ఏ విధంగా ఆలోచిస్తారు అన్నది చూడాలి ఇప్పుడు.